కూడా ఏమి చేయలేదు. మన విలేజ్కి వచ్చి ఇవన్నీ సర్దుబాటు చేస్తున్నది. మనకి ఇల్లు కూడా ఇస్తున్నది. ఇల్లు కూడా ముగ్గు పోసినాము. అన్నగారు మన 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 స్కూల్ కూడా మాకు బాగా నిధులు ఇప్పించిండు. విలేజ్లకు గటేర్లు, సీసీ రోడ్లు అన్ని ఇప్పించిండు. అవునా, ముప్పై చిల్లర ఇచ్చిండు మన స్కూల్కు. మన మనకు రోడ్డు సీసీ రోడ్డు కూడా అన్న మన డాంబర్ రోడ్డు దగ్గర నుండి చేయించిండు, బంద్ అయింది. కల్వాటు కట్టించిండు, మన సీసీ రోడ్డు కూడా ఓపించిండు. ఇలా మనకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కటి ఒక్కటి కూడా చేయలేదు. ఈ అన్నగారికి మా చేసిందో మా ధన్యవాదాలు, మా కాంగ్రెస్ మా సోదర రైతు సోదర తరఫున.
ఉన్న దానికి ఇప్పుడు కొత్త చట్టం ప్రకారం ఏంటంటేనే, గతంలో ఏదున్నా ఏదన్నా తప్పు జరిగితే కోర్టే ఇక ఏది ధరణితోని ఏం జరిగినా నీకు తెలిసి జరిగినా లేకపోతే కుటుంబంలో పూర్తిగా ఇప్పుడు మనిషి చనిపోయిండు, చనిపోతే ఏమైతుంది, ఫ్యామిలీ ట్రీ తీసుకొని దాని ప్రకారం చేసుకోవాలి. ఇప్పుడు గతంలో ఏం జరిగింది, ఇమీడియట్ గా పోయి చేసేసుకున్నారు. దాంట్లో ఒకళ్ళు ఇద్దరు పిల్లలు లేకున్నా రిజిస్ట్రేషన్ జరిగిపోయింది. అట్లా కాకుండా ఇప్పుడు ఈ చట్టంలో, కొత్త చట్టంలో చాలా లోసులు అంటే మంచిగా తీసుకొచ్చిర్రు. ఏదున్నా కానీ ఆర్డీఓ పరిధిలో, కలెక్టర్ పదవి పరిధిలోనే మనకి జరిగే విధంగా చేస్తున్నారు. అంతే కదా. అంతకుముందు ఏంది, ఏదున్నా సరే ఒకవేళ తప్పు ఇక్కడ జరిగినా మీ జరిగినా కోర్టే శరణ్యం. ఇక కోర్టుతో ఏమైతుంది, ఇక అది మీ జీవితకాలం దాన్ని అనుభవించారు. ఇక ఇది నడుస్తూనే ఉంటుంది, లేని పంచాయతీ పెట్టిపోయారు. అట్లా కాకుండా దీనికి కొంత చేస్తుర్రు మాక్సిమం.
థర్టీ ఏకర్స్
Gopanna Gopanna
అసలు పొలం
phone.
Sale అయింది. టూ సాదా పేపర్ ద్వారా కొన్నారు సార్. ఆరు ఎకరాలు గవర్నమెంట్ నుంచి
ఫోన్.
ఎప్పుడైతే ప్రజెంట్ మనం అప్లికేషన్ చేసిన దగ్గర నుంచి ఇంకా పెట్టాము.
థర్టీ ఫోర్
చేసిన తర్వాత మళ్ళీ ఇంటి వరకు ఉంది సార్. ఫార్టీ వరకు మనం ఆఫీస్కి వచ్చినా కానీ తీసుకోవచ్చు సార్.
అంటే నెక్స్ట్ ఏం చేస్తారు, ఇక్కడ ఉన్న సెక్రటరీ పేరు మీద చేస్తారా?
లేదు సార్, ఆఫీస్లోనే రికార్డ్ అంతా కూడా చేస్తాము. ప్రజెంట్ ఇప్పుడు కార్డుతోని ఒక టూ ఫోర్ ఇయర్స్ ప్రజెంట్ తీసుకున్నాము. టాటా మొత్తం ప్రభుత్వం రెడీ చేస్తుంది సార్. మనకు గవర్నమెంట్ నుంచి ఎంత తీసుకున్నాను, ఎంత వచ్చింది, ఎంత వస్తుంది అనేది ఫార్మాట్ ఇచ్చింది. దాని ప్రకారం రెడీ చేస్తాము.